సో మేడం చెప్పండి మేడం, స్మితా సబర్వాల్ నిన్న వ్యాఖ్యలు కూడా చేసి దానిపైన బాలలత మేడం కూడా దానిపై కౌంటర్ గా కూడా ఇచ్చారు. Last time press club press meet పెట్టారు. అయినా సరే నిన్న వ్యక్తిగతంగా కూడా కొన్ని ట్వీట్స్ కూడా చేయడం జరిగింది. సో దీని ఎలా?
సార్, మేము ఫస్ట్ మేడం గారు ఏదో రకంగా సరే మాట దొర్లిందన్న ఉద్దేశంతోనే కొంచెం మేము వెనకంగా ఆలోచించడం జరిగింది. కానీ మేము మళ్ళీ ఆమె మీద ఇట్లా చేయాలని చెప్పినా కూడా ట్వీట్ చేసి మమ్మల్ని ఏళన పరిచినట్టు చేసిందంటే అమ్మాయి కావాలనే మమ్మల్ని కించపరిచేలా చేస్తుంది. ఉన్నత చదువులు చదివి ఒక అధికారంలో ఉండి మమ్మల్ని ఇంత కించపడడం అనేది మేము ఆలోచించుకుంటే చాలా బాధాకరంగా ఉంది సార్. అవసరమైతే మాకు రిజర్వేషన్ల కోసం ఇంకా పోరాడి మాకు ఎంతో చేయూత నుంచి ముందుకు తట్టుతుందనే ఉద్దేశంతోనే ఉన్నాం. కానీ మేడం గారు ఇక్కడ మమ్మల్ని కించపరుస్తుందనే ఉద్దేశంతో మేము చాలా బాధపడుతున్నాము, చాలా బాధపడుతున్నాము. ఈ ఉద్దేశం మేడం వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పగలిగితేనే మేము ఏమన్నా దానికి ఊరుకోగలుగుతాం సార్. లేకపోతే ఈ ఉద్యమం అనేది మేము ఇంతటితో ఆపలేము
ఇంకోటి ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మన తెలంగాణ గవర్నమెంట్ అండర్ పనిచేస్తా ఉన్నారు స్మితా సబర్వాల్. సో గవర్నమెంట్ కూడా ఎలాంటి చర్యలు కూడా తీసుకుంటలేదు తన పైన. ఇంకోటి భట్టి విక్రమార్క కావచ్చు లేదా సీతక్క గారు కూడా ఆమెకి మాకు ఏం సంబంధం లేదని కూడా అన్నారు. దీన్ని ఎలా?
సార్. గవర్నమెంట్ ఉద్యోగం అయినప్పుడు మంత్రి వాళ్ళకు సంబంధం లేకుండా ఉండదని నేను చెప్పుకోను. ఎందుకంటే మన అధికారం మన ప్రభుత్వంలో ఆమె ఒక భాగము కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఆమెకు సపోర్ట్ చేయడం అనేది అట్లా తప్పు సార్. కాకపోతే దాన్ని ఖండించాలి. ఏదో ఆమె ఏదో నోరు జారిందా లేకపోతే ఇంకేదో చేయాలని చెప్పాలి, లేదు ఇంకా మీద రిజర్వేషన్లు కల్పించి వాళ్ళు ముందు చేయూతనిస్తాం. ఆమె తరపున మా ప్రభుత్వం తరపున మీకు నేను ఏదో క్షమాపణ చెప్తున్న విధంగా మాట్లాడాలి. కానీ మాకేం సంబంధం లేనట్టు మాట్లాడితే మాత్రం ఇది చాలా ఘోరంగా ఉంటుంది సార్. మాకు వికలాంగులని చాలా అవమానించినట్టు ఇంకా మేము అందరం కలిసి ఇంకా పోరాటం అనేది ముందుకు సాగవలసి వస్తుంది.
సో ఇంకోటి చూసుకుంటే ఈ స్మితా సబర్వాల్ పైన ప్రతిపక్ష పార్టీ ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అంటే గతంలో ఆమె బీఆర్ఎస్ వాళ్ళ నాయకులతో కూడా పనిచేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే వాళ్ళు కూడా కమెంట్ చేస్తారు, దీనిపైన ఎలాంటి స్పందన కూడా లేదు. ఇటు బీజేపీ నుంచి కూడా స్పందన లేదు మేడం దానిపైన.
ఈ వికలాంగులు అంటే అన్ని పార్టీలకు ఒక చులకలాగానే మేము భావిస్తున్నాం సార్. ఎందుకంటే ఏదో ఒక చిన్న విషయం జరిగినా కూడా ఎక్కడో రోడ్డుకెక్కి ఉద్యమాలు చేస్తుంటే కూడా ముందు పా మన నాయకులు వచ్చి ముందర మాట్లాడతారు. మా మీద ఇంతవరకు ఒక ఐఏఎస్ అధికారి మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడినా కూడా ఇప్పటి వరకు కూడా ఏం స్పందించలేదు. ప్రభుత్వమే మాకేం సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నప్పుడు మేము ఇంకెవరికి చెప్పుకోవాలన్నది మేము ఆలోచనలో పడ్డాము. దీని మీద ఊరుకునేటట్లేదు. మేము కోర్టుకెళ్ళి ఆమె మీద ఎలాంటి శిక్షణకైనా ఏనిక మేము సిద్ధంగా ఉన్నాం
అంటే తను ఒక ఐఏఎస్ ప్లేస్ లో, ఐఏఎస్ క్యాడర్ ప్లేస్ లో ఉండి తను ఇలా కమెంట్ చేయడం వల్ల అంటే మీకు అంటే ఇట్లా దివ్యాంగులు కావచ్చు, వాళ్ళు మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు తెలుస్తుంది. సో ఎంతవరకు ఇబ్బంది పడుతుంది?
సార్? మేము ఉన్నదే ఈ స్థితిలో ఉండి అనేక ఇబ్బందులుగా మేము బాధపడుతున్నాం. ఎవరేమంటారో, ఏ వ్యక్తి ఏమంటారో, ఎలా స్పందిస్తారన్న ఉద్దేశంతోనే అనుక్షణం మేము బాధపడుతూ ముందుకెళ్తాము. అట్లాంటిది అట్లాంటి వాళ్ళని ఈ రకంగా ఇంకా కించపరిస్తే ముందుకు వెళ్ళిపోవడం కాకుండా వీళ్ళ గురించి ఆలోచించి మానసికంగా చాలా గురవుతున్నాం సార్. అలాంటి మనోవేదన గురి కాకుండా మా తరపున మంత్రులు కానీ ఇంకా ఎవరో వచ్చి మాకు మనోధైర్యాన్ని ఇస్తారు ఇస్తారని వెయిట్ చేస్తున్నాము.